ప్రభువులకు నభమగవాద
ఆహా
అమ్మా చెల్లామని, నా జన్మ వృత్తాంతము, నా సమాచారము మా తల్లిదండ్రుల పేరు కూడా చెప్తున్నానమ్మా.
అమ్మా అవును అవులే చెప్పు తల్లి, మీ తల్లిదండ్రులు ఎవరు? నీ భర్త ఎవరు?
అవునమ్మా, అవును తల్లి.
నీ పేరేమి?
మా తండ్రి గారి పేరు సముద్రం అంటారమ్మా.
ఏమంటారు? ఆయనకి ఆ పేరు ఎలా వచ్చింది?
ఆ పాల సముద్రంలో తామరపుష్పంలో జన్మించానమ్మా.
ఓహో, అంటే అక్కడ దేవతలు రాక్షసులు కోలాహలం చేసుకున్నారు చూడు పాల సముద్రంలో, అక్కడ తామ్రపుష్పంలో పుట్టావు కాబట్టి.
అవునమ్మా. మా తండ్రి గారి పేరు సముద్రం అంటారమ్మా.
అవునవునులే, మీ తండ్రి గారు సముద్రుడు, మీ తల్లి గారు
అవునమ్మా. మా తల్లి కావేరి కృష్ణమ్మ.
అడిగిన వరాలు ఇచ్చేది మహాతల్లి కావేరి కృష్ణమ్మ మీ తల్లి గారు.
మా తల్లి. అవునమ్మా.
ఇంకా నీ భర్త?
ఆది మహావిష్ణువు అంటారమ్మా.
ఓహో, దశాభరణవతారం ఎత్తిన మహానుభావుడు వైకుంఠ వాసుడు
ఆ శ్రీమన్నారాయణ లక్ష్మీ నరసింహ స్వామి నా భర్తమ్మా.
ఆ కదిరి నరసింహస్వామి నీ భర్త. ఓయమ్మో, నీ పేరమ్మా?
చెప్తానమ్మా, అలాగని చెప్తున్నా చూడు.
నీ పేరు చెప్పు.
దేవి అయానమ్మ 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 అయానమ్మ
అమ్మా చెల్లామని, నా భక్తులంతా నన్ను రకరకములుగా పిలుస్తారమ్మా.
అమ్మా. ఓహో, అంటే భూలోకంలో రకరకాలుగా పిలిచే వాళ్ళు ఉన్నారు నిన్ను.
పరి పరి విధములుగా 10 మార్లుగా 10 నామదేవులతో పిలుస్తున్నారు.
అవులే, అంటే 10 పేర్లు పెట్టుకొని పిలుస్తున్నారు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఆది మహాలక్ష్మిని పిలుస్తున్నారు.
ఏమని పిలుస్తున్నారు? తదుపరి మళ్ళీ ఏమని పిలుస్తున్నారు?
ఇంకా కూడా చెప్తున్నాను.
చెప్తలే
కలికి
అమ్మా చెల్లామని, కలికినే నరహరి ఒక చిలుకని కూడా పిలుస్తారమ్మా.
అమ్మా. అవులే, పంచరంగుల చిలుక, 5 రంగులతో చిలుక ఎలా ఉంటుందో ఆ పేరు పెట్టుకుని భూలోకానికి వచ్చానటవా?
అవును కదా, ఆ ప్రకారం కూడా నన్ను పిలుస్తారమ్మా.
ఓహో, తదుపరి మళ్ళీ ఏమని పిలుస్తున్నారు?
ఇంకా కూడా చెప్తున్నానమ్మా.
చెప్పమ్మా.
అమ్మా చెలియామని ఇంటిన మనుల బంతిని కూడా పిలుస్తారమ్మా.
అమ్మా, ఓహో, పూల బంతి అని పేరు పెట్టుకొని వచ్చానంటావు. ఇంకా తదుపరి ఇంకా ఏమని పిలుస్తున్నారు?
మరి ఇంకా కూడా చెప్తానమ్మా.
చెప్పు
అమ్మా చెలియామని బాబానే నరహరి ఒక ప్రేమని కూడా పిలుస్తారమ్మా.
అమ్మా. అవులే. ఓహో, అంటే నీ భర్త పైన నీకు అంత ప్రేమ ఉందన్నమాట.
అవును,
ఆయన వైకుంఠ వాసుడు లక్ష్మీ నరసింహస్వామి నీ భర్త అయినప్పుడు నీ భర్త పైన నీకు ప్రేమ గొప్పగానే ఉంటుంది తల్లి.
లక్ష్మీ నరసింహస్వామి నా భర్త కదా. అవునమ్మా.
ఇంకా ఈ
మరి ఇంకా ఏమని పిలుస్తారంటే
భూలోకంలో భక్తులందరూ కూడా నేను ఏమని వర్ణిస్తున్నారు?
ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంపద లక్ష్మి, సంతాన లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, శ్రీలక్ష్మి, గజలక్ష్మి, భూలక్ష్మి, లోలక్ష్మి, వరలక్ష్మి.
అవును కదా. అవు. సౌభాగ్యలక్ష్మి, శ్రీలక్ష్మి, గజలక్ష్మి. ఓ అవును.
ఇప్పుడు ప్రస్తుతానికి ఆది మహాలక్ష్మిని పిలుస్తారమ్మా.
ఓహో, ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఆది మహాలక్ష్మి అని అంటారు నిన్ను. చాలా బాగా చక్కగా చెప్తున్నావు తల్లి.
అమ్మా, ఈ మనోహర మందిర ఈ దేవేంద్ర సభలో ఇంతమంది భక్తులు చూస్తా ఉంటే
ఏమే ఇంతమంది భక్తులు చూస్తుంటే భూలోకానికి వచ్చావు కదా.
నాకేదో ఆలోచనగా నిద్ర వచ్చినట్టుగా ఉంది కదమ్మా.
అవునవునులే, ఈ సమయానికి నిద్ర వస్తుందా?
ఏమిటమ్మా ఏమిటమ్మా ఇంతమంది భక్తులు చూస్తుండగా
ఏమదమ్మా? చూడు, ఇంతమంది భక్తులుండగా నీకు నిద్ర వస్తుందంటే అదేమో చెడ్డ కోసమే అనుకుంటా, మంచి కోసం కాదు నిద్రపోయేది.
ఏమిటో? అవునమ్మా. చూడమ్మా, 10 నిమిషాలైనా నిద్రించి రావాలమ్మా.
నిద్రపోయి వస్తానంటావు. సరేలేమ్మా.
నాకేదో చాలా అలసటగా ఉంది, నిద్ర వచ్చినట్టుగా ఉందమ్మా.
అవునులే అవునులే, మీరు చెప్పినట్టే కదా.
అవునమ్మా,
అవును, మేము భూలోకంలో మానవులము, మీరు దేవతలు, మీరు ఎట్ట చెప్తే అట్లే.
అవును అవును కదా.
పో కొనుక్కొని రాపో, రొంచె పోయి నిద్రపోయిరా, బాగా నిద్రపోయిరా.
చూడమ్మా, ఆ చెల్లెగారికి వెళ్ళి 10 నిమిషాలు నిద్రించి వస్తాను.
10 నిమిషాలు కాకపోతే అర్ధగంటగా కొనుక్కొని రా. ఏం పని పోయిరా.
అమ్మా దేవీ లక్ష్మి, దేవీ భయమ్మ,
దేవి దేవి
దేవీ లక్ష్మమ్మ దేవోని
హర్యానమ్మ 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 హర్యానమ్మ
దేవీ లక్ష్మి, దేవీ భయమ్మ.
దేవి దేవి.